హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నాకు కొంచెం బాడీ పెయిన్స్ ఉన్నాయండి. జర్నీ చేసి వచ్చాను కదా, అందుకని. అయితే టెన్ ఓ క్లాక్ వరకు, అంటే ముందు రోజు చాలా పనులు చేసుకున్నాను కదా, టెన్ ఓ క్లాక్ వరకు అయితే అన్ని పనులు చేసుకున్నాను. కానీ ఆ తర్వాత కొంచెం బాడీ పెయిన్స్ అని అనీజీగా ఉందన్నమాట. అలాంటి టైంలో నేను వెంటనే రెస్ట్ తీసుకోకపోతే ఇంకా ఎక్కువైపోతుంది. అందుకు నేను ఎలాగో మండే నుంచి పనులు స్టార్ట్ చేసుకుందాం, మిషన్ పనులు, అప్పటి వరకు రెస్ట్ తీసుకుందామని నేను అనుకున్నాను. కానీ ఇంకా బాడీ కూడా సహకరించలేదన్నమాట. ఫుల్ బాడీ పెయిన్స్ వచ్చేసాయి. జర్నీ ఒకటి, ఎంత దూరం అంటే స్పెషల్ ట్రైన్స్ ఎప్పుడు బుక్ చేసుకోకూడదండి, నార్మల్ ట్రైన్సే బుక్ చేసుకోవాలి. కానీ అవి దొరకవు సంక్రాంతికి, ఖచ్చితంగా స్పెషల్ ట్రైన్సే దొరుకుతాయి. ఆ టైం కూడా మనకి ఇంగో ఇలాగే ఉంటుంది, జర్నీలో వేస్ట్ అయిపోతుంది టైం అంతా అని. ఇంకా మా అత్తయ్య గారు ఏమేమి పంపించారో చూపిస్తాను. జంతికలు పంపించారండి, జంతికలు పంపించారు. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుందన్నమాట. ఇంకా అన్నీ సదురుకుంటున్నాను. ఇవి పాకుండలు, మరి మీరేమంటారో, అంటే అరిసెలు పాకంతో చేసేవి అనమాట. కొబ్బరి బూరెలు అంటారు కొంతమంది కొన్ని ఏరియాలో. మా ఏరియాలో పాకుండలు అంటారు, కొబ్బరి బూరెలు కూడా అంటారు, రెండు అంటారు. ఇవి చేయాలంటే ఇద్దరు మనుషులైతే ఉండాలండి. ఇవైతే చేసే ఇచ్చేశారు. ఇంకా సున్నుండలు ఉన్నాయి కదా, ఆ పౌడర్ అనమాట. మా వారికి ఏంటంటే బెల్లంతో కాకుండా పంచదారతో చేసేవి చాలా ఇష్టము. అందుకని పంచదారతోటి ఒక కవరు, తర్వాత బెల్లంతో. నాకు బెల్లంతో ఇష్టము, అందుకనే రెండు పంపిస్తుంది. ఇప్పుడు నెయ్యి కాసుకుని ఉండల కింద చుట్టుకోవాలి. ఇప్పుడు అప్పుడే ఏం చేయనులేండి, వన్ వీక్ తర్వాత చేస్తాను. ఎందుకంటే మొన్నటిదాకా అక్కడ తింటానే ఉన్నాం మేము. ఇంకోండి, ఇది కడాయి పంపించారు. అంటే నేను చెప్పాను కదా, పూరీలు చేసుకున్నా గారెలు చేసుకున్నా కూడా స్టీల్ కడాయి బాగా బ్లాక్ అయిపోతుంది, పొగల కింద వచ్చేస్తుంది. ఎంత దళసరిగా ఉన్నా కూడా వర్కౌట్ అవ్వట్లేదండి. ఇంకా అందుకనే ఇలాగా అల్యూమినియం కడాయి అయితే తీసుకున్నాను. ఎక్కువ యూస్ చేయను, వంటలకి యూజ్ చేయను, ఓన్లీ పిండి వంటలు. పిండి వంటలు అంటే ఏం పెద్ద ఏం చేసాను నేను, పూరీలకి గారెలకి ఆ రెండే నేను ఎక్కువ చేసేది. ఇంకా చికెన్ ఫ్రై అవన్నీ కూడా మామూలుగా స్టీల్ దాంట్లో చేస్తాను. మా బూరెలు వేయాలన్నా కూడా సిక్స్ నెంబర్ అండి. లాస్ట్ టైం కూడా మా అత్తయ్య గారు కొన్ని పంపిస్తే అది వాడకూడదని చెప్పేసి నేను అక్కడ ఇచ్చేసాను కదా, అవి అమ్మేశాను కదా. కానీ వర్కౌట్ అవ్వట్లేదండి, బూరెలు కానీ అవన్నీ కూడా అస్సలు బాగాలేదనమాట. మా ఆడపడుచు చేయించుకొచ్చింది పూతరేకులు. ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. పొద్దునే లేవగానే పిల్లలు స్కూల్కి పంపాలి కదా. స్కూల్కి పంపినంత వరకు బాగానే ఉందండి. ఆ తర్వాత నుంచి బాడీ పెయిన్స్ ఎక్కువ అయిపోయినాయి అనమాట. ముందు రోజు ఎక్కువ పని చేసుకున్నాను, అవన్నీ కడుక్కుంటాలు, ఇల్లు ఇల్లంతా దులుపుకుంటాలు, ఎలా పడితే అలా ఉంది. ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం దుమ్ము దుమ్ము. అవన్నీ కూడా మంచిగా సే క్లీన్ చేసేసుకుంటే కానీ నాకు కుదురు ఉండదండి ఎందుకో. అలా చెత్త చెత్తగా ఉంటే, అంటే ఇల్లు చూడడానికి బాగోదు కానీ నీట్గానే పెట్టుకుంటాను, ఎక్కడ దుమ్ము లేకుండా. డోర్ కర్టన్స్, డోర్ మ్యాట్లు అవన్నీ ఉతుకుని చేసేసరికి ఇంకా నాకు నీరసం వచ్చేసింది. ఇంకా నా ఇంట్లో అయితే కూరగాయలు ఏం లేవు, కానీ క్యారెట్లు ఉన్నాయి, బాగున్నాయి. టమాటాలు కూడా బాగున్నాయి, పచ్చిమిరపకాయలు అవన్నీ ఉన్నాయి. ఇంకా వాటితోనే కర్రీ అయితే చేశాను.
ఇడ్లీ పిండి తీసుకొచ్చాను ముందు రోజు. ఇంకా ఇడ్లీలోకి అయితే పల్లీలు కొంచెం అల్లం ముక్కలు వేసి చట్నీ అయితే చేసేసాను. పెద్దగా ఎక్కువ వీడియో షూట్ చేయలేదండి ఓపిక లేక. ఇంకా నెక్స్ట్ డే నుంచి అయితే కొంచెం ఎక్కువ వస్తుంది. ఇది నేను తింటూ ఉంటాను కదా అదనమాట. కార్న్ఫ్లెక్స్ కార్న్ఫ్లెక్స్ కెలాగ్స్ కెలాగ్స్ పాలలో వేసుకుని అలా బాగా నానిన తర్వాత తింటాను. ఎందుకో నాకు అలాగైతే నచ్చుతుంది. కొంతమంది ఏమన్నారంటే మెత్తగా ఉంటే నాకు నచ్చదక్క అన్నారు. లేదంటే వెంటనే పాలు వేసుకుని తినేయచ్చండి, ఏదైనా పర్లేదు. ఇంకా నేను ఇడ్లీలు అయితే వేస్తున్నానండి. బాగా పర్లేదు, బాగానే ఉంది. కానీ ఏంటో మరి టేస్ట్ మారిందండి. అంటే స్టీల్ దాంట్లో వేస్తే ఒక రకమైన టేస్ట్ వస్తుంది, దాంట్లో ఇంకొకటి ఉండేది కదా నాకు, దాన్ని ఏమంటారు, సిల్వరా, సిల్వర్ కాదు అల్యూమినియం, అల్యూమినియం దాంట్లో వేస్తే కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనిపించింది. మా వారు కూడా అలాగే అనిపించింది. కానీ మన స్టీలే హెల్త్కి మంచిదని చెప్పేసి ఇంకా స్టీలే వాడుతున్నాను. పైగా ఇది వచ్చేసి నార్మల్ మినపప్పు కదా, కొంచెం గట్టిగానే ఉంటుంది. పొట్టు మినపప్పు అయితే చాలా బాగుందండి. అదే నేను అదే అనుకుంటున్నాను అనమాట. ఇంకా పొట్టు మినపప్పు ఇక్కడ తెచ్చుకుని ఇడ్లీలకి రుబ్బుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే మా అత్తయ్య గారికి అక్కడ పొట్టు మినపప్పుతోనే కదా అన్నీ చేశారు, బాగా టేస్ట్ అనిపించింది నాకు, డిఫరెన్స్ అనేది బాగా కనిపించింది. ఏంటో వారం రోజులు ఉన్నాం కదా, వారం రోజులు కూడా ఇంకా వంట పని అయితే లేదు నాకు. ఎంత హాయిగా ఉందంటే తింటాం, ఎక్కడో దుక్కునికి వెళ్ళి తిరగడం, మళ్ళీ సాయంత్రం రావడం, ఇంకా వండుకు తింటాం, పడుకోవడం, రెస్ట్ తీసుకుంటాం. బాగుంది. ఈ వన్ వీక్ అయితే కొంచెం జర్నీ వల్ల టైర్డ్ అయ్యాను తప్ప ఈ వంట పని అయితే లేదు. మా వాడికి సాటర్డే మాట, థీమ్ వచ్చేసి పికాకు. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత నేను కూడా రెడీ అయిపోయి టిఫిన్ అయితే తినేసాను. తిన్న తర్వాత స్టార్ట్ అయినాయండి పెయిన్స్. అమ్మో ఇలా అయితే కాదని చెప్పేసి రెస్ట్ తీసుకున్నాను. రెస్ట్ తీసుకుని ఒక ఫైవ్ ఓ క్లాక్ లేచాను. అంటే పడుకోలేదు, జస్ట్ నార్మల్గా రెస్ట్ తీసుకున్నాను. తర్వాత మన వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారండి పాపం, స్ట్రైట్ ప్యాంట్ కటింగ్ చూపించండి అక్క చూపించండి అక్క అని. నేను క్లాత్ తెచ్చుకుని పెట్టుకున్నాను టూ అండ్ హాఫ్ మీటర్స్. సరే చూపిద్దాంలే ఇంకా కొంచెం పర్లేదు కదా హెల్త్ అని చెప్పేసి వన్ అవర్లో కుట్టేశానండి. టూ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తే త్రీ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకో ఛానల్ అప్లోడ్ చేశాను, చూస్తున్నారు. చాలా బాగుంటుందండి స్ట్రైట్ కట్ ప్యాంట్ అయితే. మంచిగా మనకి సీట్ దగ్గర లూజ్ వస్తుంది, కాళ్ళ దగ్గర పొడుగ్గా ఉంటుంది, అంటే సన్నగా ఉంటుంది. సేమ్ లెగ్గిన్ లాగే అనిపిస్తుంది. కానీ లెగ్గిన్ అంటేనే నాకైతే ఎంత చిరాకు వచ్చేస్తుందంటే, వాళ్ళు ఫ్రీగా ఇచ్చినా కూడా లెగ్గిన్స్ నేను తీసుకునే స్టేజ్లో కూడా లేననమాట. అంత ఇరిటేషన్ వచ్చేస్తుంది ప్రయాణాలు చేసినప్పుడు కానీ, అక్కడ పట్టేసుకుని సీట్ దగ్గర ఎంత ఇరిటేషన్గా ఇచ్చింగ్గా అనిపిస్తుంది అనమాట. ఎప్పుడైతే నేను లూజ్ ప్యాంట్లు స్టార్ట్ చేశానో అప్పుడైతే చాలా చాలా కన్వీనియంట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. లూజ్ ప్యాంట్లు కుట్టుకున్నా సరే కొనుక్కున్నా సరే ఈ లెగ్గిన్ వల్ల ఏంటంటే చెమట వచ్చేసి ఇచ్చింగ్ లాగా వచ్చేస్తుంది అనమాట. అస్సలు కన్వీనియంట్గా అనిపించట్లేదు నాకు. అందుకని అసలు సిక్స్ మంత్స్ నుంచో వన్ ఇయర్ నుంచో మొత్తానికి నేను లెగ్గిన్స్ వదిలేశాను. ఓన్లీ అంబ్రిల్లా కట్ వచ్చినప్పుడు మాత్రమే, బయటకు వెళ్ళినప్పుడు మాత్రమే వేసుకుంటున్నాను. అప్పుడు కూడా నాకు ఎంత చిరాగ్గా ఉంటుందో.
లుక్ బాగుంటుందని తప్ప, కాళ్ళ దగ్గర మనకి చూడి టైప్లో వస్తుంది కదా, అలా ఉంటుందని తప్ప ఇంకేమీ లేదు. లూజ్ ప్యాంట్లు బాగుంటున్నాయి ఈ మధ్యన బాగా ట్రెండ్ అయినాయి. సో మీరు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వీడియో పెట్టాను చూడండి. కారప్పొడి అంటండి ట్వంటీ రూపీస్ అంట, వీళ్ళే అమ్ముతున్నారు. తీసుకొచ్చాను కానీ క్వాంటిటీ మాత్రం చాలా తక్కువ వచ్చింది. మా వారు వేస్ట్ అంటున్నారు, అంత తక్కువ ట్వంటీ రూపీస్ అని. ఇంకా ఇది సండే వ్లాగ్ అంటే ఈరోజు అనమాట, కొద్దిగా షూట్ చేశాను. ఇంకా కొద్ది పర్లేదండి, హెల్త్ బాగానే సెట్ అయిపోయింది. బట్టలన్నీ ఉతికేసాను, పిల్లలవి బ్యాగులు ఉన్నాయి, అవి చేత్తో ఉతికేసి ఏమో బట్టలు వేయాలన్నమాట. ఈ బట్టలు వేసేసి పైన ఆరేసేసి వస్తాను. అంతలోపు ఇంకా వచ్చేసి లంచ్లోకి అయితే ఏం చేయాలో నాకేం తెలియట్లేదు, మా వారు ఏమంటారో దాన్ని బట్టి నెక్స్ట్ వీడియోలో అయితే పో షూట్ చేస్తాను ఏమైనా స్పెషల్ వండితే. ఇప్పుడైతే బ్రెడ్ ఆమ్లెట్ టిఫిన్ అయితే చేస్తానండి. సెవెన్ థర్టీ అయింది లేచేసరికి, సిక్స్ ఓ క్లాక్ మెలకు వచ్చింది కానీ నేనే లేవలేదు, పడుకున్నాను. ఇంకా సెవెన్ థర్టీకి అలాగా లేచి ఇవన్నీ ఉతికేసాను. తొందరగా ఆరేసేస్తే చలికాలం కదా, మళ్ళీ మనకి ఆరవు, తొందరగా ఆరేస్తే తొందరగా ఆరిపోతాయి అనమాట. అందుకనే పొద్దున్నే లేవగానే ఇదే పని పెట్టుకున్నాను. టిఫిన్ లేట్గా చేశాను అనమాట. టిఫిన్ చేసిన తర్వాత పనులు చేయలేమండి, పనులు చేస్తే ఏంటంటే అలసిపోయినట్టు అయిపోతాం అనమాట. అందుకు నేను టిఫిన్ చేయకుండా చేస్తాను. బ్రష్ చేసి మాత్రం ఆ కార్న్ఫ్లెక్స్ ఉంది కదా, అదే కెలాగ్స్, అది తింటాను. అది తింటే బాగా ఎనర్జీ వస్తుంది. నేను మీతో ఆల్రెడీ చాలాసార్లు షేర్ చేశాను, నాకు రిజల్ట్ అయితే చాలా బాగా పనిచేసింది. టెన్ డేస్ వాడిన తర్వాత అసలు ఎందుకు కొనుక్కున్నాను అనిపించింది అనమాట. టెన్ డేస్ వరకు అనవసరంగా కొనుక్కున్నాను, నాలుగు వందల యాభై రూపాయలు ఎంతో ఆఫర్లో వచ్చింది, అనవసరంగా కొనుక్కున్నాను అనిపించింది. కానీ టెన్ డేస్ తర్వాత రిజల్ట్ అనేది ఎంత బాగా వర్కౌట్ అయిందంటే నిజం చెప్తున్నానండి, నీరసమే రావట్లేదండి ఎంత పని చేసినా. కానీ మనం లావ్ అయిపోవట్లేదు అలా అని చెప్పేసి ఎనర్జీ వస్తుందన్నమాట. అందులో ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో తెలుసా, లెక్క పెట్టి చూశాను అనమాట. ఐదారు రకాల డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి. అయితే ఇదిగో ఇదంతా మొన్న లైట్గా క్లీన్ చేశాను, నాకు సాటిస్ఫై అనిపించలేదు, ఎందుకో ఎక్కడో జిడ్డుగా ఉంది అనిపించింది. ఆ రోజు ఇంత డీప్ క్లీనింగ్కి ఓపిక లేదనమాట, జస్ట్ పై పైన మామూలుగా కడిగేశాను ఊరి నుంచి వచ్చిన రోజుని. ఇంకా ఇప్పుడైతే కొంచెం డీప్గా క్లీన్ చేస్తున్నాను, కొంచెం ఫాస్ట్గా పెట్టేశాను ఇవన్నీ కూడా. అని అంత అంత పెద్ద ఏమీ ఇంపార్టెంట్ ఏం కాదు కదా. ఈ పాడైపోయిందండి డ్రెస్, పాడేయాలి. ఇంకా కొన్ని డ్రెస్సెస్ తీసుకుని కుట్టుకోవాలి. నేను ఆయిల్ ఎక్కువ పెట్టుకుంటాను, ఆయిల్ ఎక్కువ పెట్టుకుంటేనే నా జుట్టు అలాగా ఒక రకంగా ఉంటుంది, లేకపోతే మాత్రం ఇంకో మా పుట్టపర్తి సాయిబాబా అవతారం లాగా అయిపోతుంది అనమాట. మొత్తం కర్లీ హెయిర్ కింద వచ్చేసి మొత్తం అయిపోతుంది. అందుకనే నేను ఎక్కువ ఆయిల్ పెట్టడం వల్ల వెనకాల చూసారు కదా, మొత్తం కూడా ఆయిల్ ఆయిల్గా ఉంటుంది అనమాట. నెక్ దగ్గర చేతితోటి ఉతుక్కోవాలి. ఈసారి నేను నా బట్టలు నేను చేతితో ఉతుక్కుంటా, వాషింగ్ మిషన్లో వేస్తే ఆ ఆయిల్ది పోవట్లేదు.
వెనకాల ఎక్కువ మటుకి వెనకాల కలర్ కూడా పోతుందండి. ఏదైనా ప్రింటెడ్ తీసుకున్నాను అనుకోండి, కలర్ కూడా వెనకాలే పోతుంది. మన జుట్టు ఉంటుంది కదా, అటు ఇటు తిప్పు తిరుగుతూ ఉంటుంది కదా జుట్టు, దానివల్ల అనమాట. ఈ డ్రెస్ ఇంకా పాడైపోయినట్టే. ఇంకా బ్రెడ్ ఆమ్లెట్లు కూడా వేసేసానండి. మా వాళ్ళకి బాగా ఫేవరెట్ అనమాట. కొంచెం బ్రెడ్ అనేది రోస్టెడ్గా కాల్చాలి, సన్నగా రావాలి, అప్పుడే బాగుంటుంది. అంటే వాళ్ళకి, మా వాళ్ళకి ఇష్టం అనమాట. ఇంకా మండే నుంచి స్టార్ట్ చేయాలంటే మన జాబ్, ఇంకా జాబ్ చేసినప్పుడు అయితే ఎంత ఇబ్బంది అయిపోయేదో. వాళ్ళేమో లీవ్స్ ఎక్కువ ఇచ్చేవారు కాదు, వెంటనే వచ్చేయమనే వాళ్ళు. ఇలా మన ఓన్ బిజినెస్ వల్ల ఏంటంటే రెస్ట్ తీసుకుంటూ, సర్లే వచ్చినప్పుడే సంపాదించుకుంటాం డబ్బులు, ముందు హెల్త్ ఇంపార్టెంట్ అనుకుంటూ అలా మేనేజ్ చేస్తున్నాము. ఇలాంటి టైంలో ఓన్ బిజినెస్ బెస్ట్ అనిపిస్తుంది, కొన్నిసార్లు ఏమో జాబ్ బెస్ట్ అనిపిస్తుంది. కానీ ఎంతైనా సరే ఓన్ బిజినెసే బెస్ట్ అండి. ఇలా రెస్ట్ తీసుకుంటూ చక్కగా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీగడ తోడు పెట్టాను, నెయ్యి చేద్దామని చెప్పేసి. ఇదిగోండి కార్న్ఫ్లెక్స్. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.